ఈ శారీస్ కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ అండి. రెగ్యులర్గా యూజ్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది. మొత్తం కూడా టూ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. బాటమ్ బోర్డర్ మీకు హాఫ్ వైట్ కలర్ మీకు so sea green colour combination. Bottom border మాత్రం మీకు సేమ్ కలంకారీ డిజైన్ సేమ్ ఉంటుంది, బట్ కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయి శారీలో. అండ్ ఇలాగా వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్. వీడియోలో ఇలాంటి beautiful design classical yellow colour with borders వచ్చేసి మీకు ఇక్కడ పికాక్ డిజైన్ వస్తుంది. పైన మాత్రం మీకు ఇలాగ స్మాల్ స్మాల్ డిజైన్స్తో ఇలాగ ఈ శారీ కాంబినేషన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి వీకెండ్ సాటర్డే అండ్ సండే మీకు స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈ వీకెండ్ స్పెషల్గా ఈ రోజు అయితే మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మల్మల్ కాటన్ శారీస్. ఈ శారీస్ మీకు చాలా బాగుంటుందండి విత్ రీజనబుల్ ప్రైస్లో. ఎవరైతే ఈ సమ్మర్కి గంజి అవసరం లేకుండా వితౌట్ మెయింటెనెన్స్ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఈ వీడియో నేను మీకు ప్రిఫర్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. వీడియోలోకి వెళ్ళి మల్మల్ కాటన్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న శారీస్లో ఫస్ట్ డిజైన్. సో ఈ శారీ మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు బార్డర్స్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్, అది కూడా క్లాసికల్ కలంకారీ డిజైన్. మీకు మల్మల్ కాటన్ అంటే ఎప్పుడూ కూడా భావన హ్యాండ్లూమ్స్లో మీకు కలెక్షన్ ఉంటుంది. బట్ ఈ శారీ మాత్రం మీకు డిజైన్స్ డిఫరెంట్గా చూపిస్తున్నామండి, వీకెండ్ స్పెషల్ కాబట్టి. పైన స్మాల్ బార్డర్, బాటమ్ వచ్చేది మాత్రం కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. మొత్తం క్లాసికల్ కలంకారీ డిజైన్. శారీ ఏమో గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇలాగే ఈ శారీ విత్ క్వాలిటీ మాత్రం మీకు ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుందండి. పైట్ చెంగు చూపిస్తాను. సో పైట్ చెంగు కూడా చూడండి, వన్ మీటర్ వరకు ఎంత బాగుందో పైట్ చెంగు. వీటికి బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా ఇందులో చాలా బాగుంటుందండి. చూడండి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగ మీకు బ్లౌజ్ కాంబినేషన్. వీటి price six forty rupees free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. ఈ కలర్ మీకు so sea green colour combination. Bottom border మాత్రం మీకు సేమ్ కలంకారీ డిజైన్ సేమ్ ఉంటుంది, బట్ కలర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయి శారీలో. అండ్ ఇలాగ వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్. వీడియోలో ఇలాంటి కాంబినేషన్స్ మీకు నియర్లీ థర్టీ టూ శారీస్ వరకు చూపిస్తున్నానండి. మంచి కలెక్షన్ ఉంది, మిస్ అవ్వకండి. సో మీరు ఈ సమ్మర్కి మల్మల్ కాటన్స్లో చూడాలనుకుంటే మాత్రం ఈ వీడియో నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ బ్లౌజ్ మీకు బ్లౌజ్ కూడా శారీలో పన్న ఎయిటీ సెంటీమీటర్స్ డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయి. And classical yellow colour with grey colour combination అండి. ఇలా వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మన వెబ్సైట్లో కూడా మీకు శారీస్ అవైలబుల్ ఉంటుంది. మన వెబ్సైట్ వచ్చేసి W W W dot Bhavana handlooms dot in or Bhavana handlooms అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు వెబ్సైట్ వస్తుంది. లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది. ఈ వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటాయి. మీరు వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐస్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మీకు కలెక్షన్స్ కూడా పంపిస్తాము ఫొటోస్. మీరు జస్ట్ మీకు నచ్చిన శారీ మీరు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ క్లాసికల్ కలంకారీ డిజైన్లో మీకు last colour with green combination వచ్చింది, చాలా బాగుందండి. మీకు మల్మల్ కాటన్ విత్ ట్రెడిషనల్ లుక్లో ఇలా కావాలి కలంకారీలు అనుకుంటే మాత్రం సో ఈ శారీస్ ఖచ్చితంగా మిస్ కాకండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ కానీ డిజైన్స్ చాలా న్యాచురల్గా ఉంది. మెయిన్గా పైచింగ్ కూడా చూశారు కదా ఎంత బాగుందో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలాగ, వీటి ప్రైజెస్ కూడా అన్నీ మీకు six forty rupees free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful combination with grey colour అండి. సో గ్రే కలర్ శారీ మీద మొత్తం కూడా మీకు ఫ్లోరల్ డిజైన్, ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది చూడండి. శారీ అంతా మీకు five point five zero meters అంతా కూడా ఇదే డిజైన్ వస్తుంది with borders, two borders, small borders with plain border వచ్చింది. చాలా బాగుంటాయండి, కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా ఈ శారీస్ బాగుంటాయి. అండ్ పైచింగ్ కూడా మీకు చూడండి వన్ మీటర్ వరకు ఫ్లోరల్ డిజైన్ విత్ బ్లౌజ్ ప్రతి శారీకి శారీతో పాటు ఇలాగా ఇవి కూడా six forty rupees free shipping all over India. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా మేము పంపిస్తామండి. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఈ శారీ సప్లై చేస్తాము. జస్ట్ మీకు ఏం మోడల్స్ నచ్చాయనేది మాకు మెసేజ్ చేయండి, అన్నీ పంపిస్తాము ఫొటోస్. మీరు క్లియర్గా చెక్ చేసి సింగిల్ చీర అయినా కానీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి బ్లౌజ్ ఈ శారీకి చూడండి ఇలా వస్తుంది, మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్స్తో. అండ్ ఇవన్నీ కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. కలెక్షన్ అంతా కూడా మీకు ఇయర్లో three sixty five days Bhavana హ్యాండ్లూమ్స్లో cotton saris, cotton products మాత్రమే మీరు చూస్తారండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఎప్పుడూ కూడా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక beautiful design classical yellow colour with borders వచ్చేసి మీకు ఇక్కడ పికాక్ డిజైన్ వస్తుంది. పైన మాత్రం మీకు ఇలాగ స్మాల్ స్మాల్ డిజైన్స్తో ఇలాగ ఈ శారీ కాంబినేషన్ అంటే డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది. సో ఈ కలర్ కూడా బాగుంది. అండ్ డిజైన్స్ అన్ని మీకు అందుకేనండి క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలనుకుంటే అవి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు మల్మల్ కాటన్స్లో ఎక్కువ డిజైన్స్ ఎక్కడా ఉండవండి. సో లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్స్లో ఒక్కొక్క డిజైన్స్లో కూడా ఓన్లీ మల్మల్ కాటన్లోనే ఇన్ని డిజైన్స్ మేము చూపిస్తున్నామంటే అది ఓన్లీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరండి. ఇవే కాదు, వేరే ఏ డిజైన్స్ అయినా Kota cottons, Pallavi cottons, Meena cottons designs ఏమైనా ఏమైనా కానీ మీకు ఎక్కువ ఎక్కువ డిజైన్స్, ఎక్కువ మోడల్స్ మా దగ్గర కాటన్స్లో ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది.
అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఈ కలెక్షన్ అంతా మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చండి. మా షాప్ లొకేషన్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర అండి. Near by location Sugali colony Pandaripuram దగ్గర. సో మీరు మా షాప్ విజిట్ చేసి సో మా షాప్లో ఉన్న కలెక్షన్స్ అంతా మీరు చెక్ చేసి నచ్చినవి మీరు షాప్ నుంచి కూడా తీసుకువెళ్ళవచ్చు ఆర్డర్స్ చేసి. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్ విజిట్ చేయండి. మా షాప్ దగ్గరికి రండి, మా కలెక్షన్స్ అన్నీ చెక్ చేయండి. ఓన్లీ కాటన్లోనే మా దగ్గర ఉంటుందండి. మళ్ళీ మీకు చెప్తున్నాను, కాటన్ శారీస్ కనుక మీ ప్రిఫరెన్స్ తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మా షాప్కి వచ్చి మీరు అన్ని రకాల కాటన్ చీరలు ఆ డిజైన్స్ అన్ని చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ చూడండి, ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. ఈ డిజైన్ కూడా చూడండి. సో ఇది కూడా మీకు మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్. శారీలో కనిపించేదంతా five point five zero meters with మీకు మల్మల్ కాటన్ అంటే లైట్ వెయిట్ వస్తుంది. ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి, ఎండాకాలం ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది కదా, సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే ఈ శారీస్ మంచి ప్రిఫర్ ప్రిఫరబుల్ అండి. చాలామంది లైక్ చేస్తూ ఉంటారు ఈ శారీస్. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. సో ఎవరైతే గంజి పెట్టే పని లేకుండా, అంటే మెయింటెనెన్స్ లేకుండా కాటన్ శారీస్లోనే మాకు కావాలనుకుంటే మాత్రం మీకు మల్మల్ కాటన్ అనేది మంచి డిజైన్స్ అండి. అంటే మీకు సూటబుల్ అయ్యే డిజైన్స్. ఎందుకంటే వీటికి గంజి పెట్టే అవసరం ఉండదు. జస్ట్ మనం నార్మల్ వాష్ అయినా చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ అయినా చేసుకోవచ్చు. వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా. అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి బాగా సెట్ అవుతుంది మల్మల్ కాటన్స్ అంటే. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే pink colour, baby pink colour కూడా అవైలబుల్ ఉంది. Baby pink and blue shade blue shades వచ్చింది. వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కూడా మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. ఈ వీడియోలో చూపించే ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు Narayanpet traditional handloom cotton sarees చూపించాము. వాటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామంది లైక్ చేస్తున్నారు. ఒకవేళ మీకు నారాయణపేట ట్రెడిషనల్ డిజైన్స్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ మీకు డిజైన్స్ ఏమి కావాలనేది మెసేజ్ చేస్తే ఆ కలెక్షన్స్ మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ మోడల్లో last colour with red and black combination చాలా బాగుంది. ఇది కూడా రెడ్ అండ్ బ్లాక్ కలర్లో అండ్ ఎక్కువ మంది ఇష్టపడే కలర్ కూడా ఇది. అండ్ డైలీ వేర్ కూడా ఇవి బాగుంటాయండి. డైలీ వేర్కి బ్లౌజ్ ఇలాగా six forty free shipping. And ఈ మల్మల్ కాటన్లోనే ఇంకొక beautiful design with borders, two borders, blue colour borders. Sari అంతా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్. మీకు శారీ అంతా కూడా ప్రింట్ అనేది ఆల్ ఓవర్ వస్తుంది. Five point five zero meters అంతా ఇదే ప్రింట్ రిపీట్ అవుతుంది. పైట్ చెంగు మాత్రం వన్ మీటర్ ఉంటుందండి. సో ఇలాగా పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి.
ఇలా భవన హ్యాండ్లూమ్స్లో మీరు చూ మీరు చూసే కలెక్షన్ అంతా కూడా లేటెస్ట్ డిజైన్స్, లేటెస్ట్ కలెక్షన్స్లోనే ఉంటుందండి. ఎప్పుడూ కూడా కొత్త కొత్త రకాలతో మీ ముందుకు కాటన్ శారీస్లో వెరైటీస్ మేము ఎప్పుడూ తీసుకొస్తుంటాము. మీకు డిజైన్స్ నచ్చాయి లేదా ఫ్యూచర్లో తీసుకునే ఆలోచన ఉంటే మాత్రం కాటన్ శారీస్లో ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని. అండ్ ఈ వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. అండ్ ఇలా వస్తుంది బ్లౌజ్. మళ్ళీ మీకు రిమైండ్ చేస్తున్నానండి, ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదు, మా వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్ డీటెయిల్స్ భావన హ్యాండ్లూమ్స్ అండి. మీకు గూగుల్ మ్యాప్, మీకు ఒకవేళ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది చూడండి. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు by using credit cards and debit cards. And blouse blouse మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో ఈ శారీస్ అన్నీ మీకు ఆల్ ఓవర్ ఇండియా అండి. ఇండియాలో ఏ లొకేషన్లో మీరు ఉన్నా సరే ఈ శారీ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీకు ఇంటి వద్దకే వచ్చి డోర్ డెలివరీ ఇస్తారు శారీస్ అన్నీ కూడా. సో ఏ లొకేషన్ అయినా ఇండియాలో మీకు షిప్ అవుతుంది శారీస్ అనేది. బ్లౌజ్ ఇలాగా six forty free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఎప్పుడు యూజ్ చేసే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి మాకు అనుకునే వాళ్ళకి ఈ శారీస్ మంచి ఆప్షన్ అండి. సో విలేజ్ స్టైల్ ప్రింటెడ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు విలేజ్ స్టైల్ డిజైన్స్ ఉంటుంది. మొత్తం కూడా చూడండి, విలేజ్ ప్రింటెడ్ స్టైల్ అంటారు. చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్స్ మాత్రం. రెగ్యులర్ వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది డిజైన్స్లో మాత్రం. సో శారీ అంతా dark royal blue colour combination. పైట్ చెంగులో కూడా మీకు చూడండి విలేజ్ ప్రింటే వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ మీకు చూడండి ఇలా వస్తుంది. సో ఈ శారీస్ కూడా ప్రైస్ మీకు six forty free shipping. And ఇందులో పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ మాత్రం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీస్ నచ్చాయంటే మాత్రం ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చెంగు ఇలాగా ఉంటుంది, బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే classical yellow colour combination. Yellow colour ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువ మంది. ఇందులో మీకు ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి మీకు. సో బ్లౌజ్ మీకు శారీతో పాటే ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ విలేజ్ స్టైల్ ప్రింటెడ్లో సో గ్రీన్ షేడ్ వచ్చింది మీకు. శారీ అంతా గ్రీన్ కలర్ వస్తుంది. అండ్ ఇలాగా మీకు పైట్ చెంగు. సో ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవండి. Six forty rupees free shipping అండి. బ్లౌజ్ ఇలాగా. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్, ఈ శారీస్ కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్ అండి. రెగ్యులర్గా యూజ్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది. మొత్తం కూడా టూ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. బాటమ్ బోర్డర్ మీకు హా హాఫ్ వైట్ కాంబినేషన్ కన్ఫర్మ్ ఉంటుంది ప్రతి శారీకి. But middle part of the sari red colour వచ్చింది కదా, ఈ కలర్స్ మాత్రమే మీకు శారీలో చేంజ్ అవుతుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి. సో వన్ మీటర్ వరకు ఇలాగా. బ్లౌజ్ ఇందులో మీకు ఇలాగ. ఇవి కూడా సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇందులో కూడా కలర్స్ బాగున్నాయండి. సో గ్రీన్ షేడ్ వచ్చింది శారీ అంతా కూడా గ్రీన్ కలర్లో కూడా బాగుంది ఈ ఈ కలర్ షేడ్ అనేది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీకు ఏదైనా శారీస్ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. చాలామంది శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఎలా, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక classical pink colour combination. So pink and white combination, excellent combination and rare combination కూడా. అండ్ వైట్ చెంగు మీకు ఇలాగా బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో చూ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి మల్మల్ కాటన్ శారీస్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ మెయిన్గా, ఎందుకంటే ఇవి మీకు స్పెషల్ డిజైన్స్ కింద సో ఈ వీకెండ్ స్పెషల్గా చూపించిన శారీస్. అండ్ వీటి prices six forty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మల్మల్ కాటన్ శారీస్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.